NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఈ రోజు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ లేదా వెబ్సైట్లో ఏ పరీక్షలు అప్డేట్ అవుతాయి అనేటువంటి విషయాన్ని గురించి క్విక్ గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు NavaCHAITANYA Competitions యాప్ లేదా వెబ్సైట్ లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్లను శ్రద్ధగా చదివి ఆ తర్వాత పరీక్షలను రాసి ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాము. ఒకవేళ కంప్లీట్ షెడ్యూల్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే యాప్లోకి లేదా వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ సిలబస్ అనేటువంటి బటన్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి సిలబస్ షీట్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ పే చేసిన వాటి వాళ్ళైతే గో టు ఎగ్జామ్స్ లిస్ట్కి వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేటువంటి బటన్ ఉంటుంది. అక్కడ మీద అక్కడ కూడా క్లిక్ చేసి మీరు షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే యాప్లో ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేటువంటిది క్లియర్గా తెలుసుకోవాలి అన్నట్లయితే యాప్లో డెమో వీడియో పెట్టడం జరిగింది యూట్యూబ్లో. సో డెమో వీడియోని చూసి మీరు ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ రోజు ఎగ్జామ్స్ కి సంబంధించి కనుక గమనించినట్లయితే ఈ రోజు మనకి గ్రూప్ టూ DyEO మెయిన్స్ అలాగే chapter wise exam series long term package లో భాగంగా చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ లో S G T, school assistant maths, school assistant physics, biology, social, Telugu వీరికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ప్యారలల్ గా బ్యాచ్లు రన్ అవుతూ ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి సిలబస్ ఈ విధంగా మనం స్క్రీన్ మీద తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మీరు ఏ బ్యాచ్ కి సంబంధించినటువంటి వాళ్ళు అయితే అక్కడ ఒక్కోసారి పాస్ చేసుకుని మీరు సిలబస్ గమనించేటువంటి ప్రయత్నం చేయండి. సో నా మనము నవచైతన్య కాంపిటీషన్స్ అనేది క్వాలిటీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తోంది అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. దాదాపుగా చాలా మంది రాసినటువంటి అభ్యర్థులు సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంతోషం, ఇదంతా కూడా మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మీరు ఉద్యోగం వైపుకు నడిపించేలాగా ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఒకటి గమనించండి మిత్రమా, ఉద్యోగం సాధించడం అనేటువంటి అంత సులభమైనటువంటి అంశం ఏం కాదు. జస్ట్ ఏదో లైట్ గా టైం పాస్ చేస్తున్నాను, రోజుకి రెండు గంటలు రెండు మూడు గంటలు చదువుతున్నాను అంటే నా సలహా అయితే అసలు ప్రిపరేషన్ మానేసేయండి, పక్కన పెట్టేసేయండి, అనవసరం టైం వేస్ట్ అది. సో అలా కాదు, ఖచ్చితంగా రోజుకి కనీసంగా ఆరు నుంచి ఎనిమిది గంటల ప్రిపరేషన్ నేను చేయగలుగుతున్నాను అన్నప్పుడు మాత్రమే మీరు విజయం వైపు నడిచేటందుకు అవకాశం ఉంటుంది. మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్ ఏదైనా కూడా దాదాపుగా సిలబస్ అనేటువంటి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సిలబస్ అంతటిని కూడా లొంగ తీసుకుని ఆ సిలబస్ అంతటిలోనూ ఎక్కడ నుంచి బిట్ అడిగినా కూడా రాయగలుగుతాము అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే చివరికి రేస్లో నిలబడగలిగేందుకు అవకాశం ఉంటుంది. సో మరి అలాంటి పుస్తకాలని సిలబస్ ని చివరి వరకు నడవాలి, చివరి వరకు చదవాలి అన్నట్లయితే తప్పనిసరిగా మీరు శ్రద్ధ పెట్టాల్సిందే. మన ఎగ్జామ్స్ చూసినట్లయితే రోజుకి చాలా పోర్షన్ సిలబస్ ఉంటుంది. ఇవన్నీ కూడా చదవాలి అన్నట్లయితే ఖచ్చితంగా six to eight hours per day అనేటువంటి ప్రిపరేషన్ కంపల్సరీగా అవసరం అవుతూ ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. So six to eight hours preparation శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా విజయం వైపుకు నడిచేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రతి లైన్ ని అర్థం చేసుకుంటూ చదివేటువంటి ప్రయత్నం చేయండి. జస్ట్ ఏదో అకాడమిక్ ఎగ్జామ్ చదివినట్లుగా బట్టి బట్టేసి నాలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్లు చదువుకోవడం వల్ల ఉపయోగం లేదు. కొంచెం డెప్త్ గా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అర్థం చేసుకుని ఎలా అడిగినా కూడా బిట్ ఎలా అడిగినా కూడా మనం ఆన్సర్ చేయగలుగుతాం అనేలాగా ప్రయత్నం చేసేటువంటి చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో అలా చేసుకోగలిగినప్పుడు మాత్రమే మీకు విజయం వస్తుంది అని చెప్పి నమ్ముతున్నాము. సో మీకు సదా తోడుండడానికి నవచైతన్య కాంపిటీషన్స్ ఉంది అన్న విషయాన్ని మర్చిపోకండి. మీకు ఏదైనా డౌట్ ఉంది అన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.